Hi friends, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, present మనం ఇప్పుడైతే ఐదు ఎకరాలు రెండు వేల ఇరవై ఐదులో రీసెంట్గా ప్లాంటేషన్ చేసిన డ్రాగన్ ఫ్రూట్ తోట దగ్గరికి అయితే మనం రావడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ అయితే మీకు హైదరాబాద్ దగ్గర బాలనగర్ షాద్నగర్ దగ్గరలో గౌతాపూర్ అనే గ్రామం దగ్గర అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఎవరైనా రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుంచి ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ తోట వేయాలనుకుంటే, అంటే మీకు ల్యాండ్ ఉండి దీని గురించి ఎటువంటి జీరో నాలెడ్జ్ ఉంది అంటే కనుక ప్రతి work drip irrigation top quality, అంటే మీ choice, farmer choice and Netafim కానీ జైన్ కానీ ఏదైనా సరే అటువంటి డ్రిప్ ఇరిగేషన్తో సహా మీరు జస్ట్ ల్యాండ్ చూపిస్తే డెవలప్మెంట్ నుంచి ప్లాంటేషన్ మొత్తం ప్రాపర్ మెయింటెనెన్స్తో సహా ఈయన వెంకట గారు అయితే చేస్తారనమాట. ఈయన గురించి ఆల్రెడీ మనం రెండు మూడు వీడియోలు చేయడం అయితే జరిగింది. మా దగ్గర ఉన్న మా మామిడి తోట, మేము ఐదు ఎకరాల మామిడి తోట అయితే వేయడం జరిగింది. మామిడి తోట కూడా ఈయనే వేశారనమాట. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఈయన ఓన్గా డ్రాగన్ తోటలు కూడా ఉన్నాయి. ఈ నర్సరీ మొక్క కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి అయితే ఈయన తీసుకురారండి, అన్ని కూడా ఆయనే తీసుకొస్తారనమాట. ఈ వీడియోలో పూర్తి సమాచారం నేరుగా ఆయన అడిగేది అయితే తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. మీకు దీని పట్ల ఇంట్రెస్ట్ ఉండి ఆసక్తి ఉండి వేయాలనుకుంటే మీరు పది రకాల చోట్ల తిరగక్కర్లేదు అనమాట. ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ కింద అయితే ఈయన అయితే కంప్లీట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. వెంకట గారు నమస్కారం అండి.
నమస్తే సురేష్, బాగున్నా?
బాగున్నాను సార్, సూపర్. మీరు ఎలా ఉన్నారు?
టూ ఇయర్స్ అవుతుంది మనం బాగున్నా సురేష్, దాదాపుగా మనం.
అంతే, రెండు సంవత్సరాలు అవుతుందేమో మనం కలిసి, వేరే తోటలో అయితే కలిసాం.
అవునవును.
ఎందుకంటే నేను చుట్టుపక్కల చేస్తూ ఉంటారు, ఇది మనకు దగ్గర షాద్నగర్ బాలనగర్ అంటే మేము ఆల్రెడీ మహేశ్వరం సరౌండింగ్ ఉంటాం కాబట్టి మన దగ్గరలో ఇది కొత్తగా ఈ సైట్ ఈయన కంప్లీట్ చేశారు. ఈ రోజుతో వర్క్ కంప్లీట్ అయిపోయింది. దాని గురించి మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సార్, ఎక్కడ జరుగుతున్నాయి ప్రాజెక్టులు అన్నీ ఇవన్నీ?
మా ఈ హైదరాబాద్ సరౌండింగ్స్లో మొత్తం జరుగుతుంది సురేష్ మాయి.
ఓకే అండి,
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది మనం స్టార్ట్ చేసేసి ఒక త్రీ మంత్స్ అవుతుంది అనమాట. ఇది కొద్దిగా వర్క్ అంటే ల్యాండ్ కొద్దిగా డిలే వల్ల మనకు కొద్దిగా లేట్ అయిపోయింది.
ఓకే అండి.
మనం ఆల్రెడీ నవంబర్లో మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
నవంబర్లో వర్క్ స్టార్ట్ చేశారు.
ఎస్, మ్యాక్సిమం మేము వర్క్ వర్క్ స్టార్ట్ అయితే ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసిస్తాము.
ఓకే అండి.
బట్ ఇక్కడ కొద్దిగా ల్యాండ్ ఇష్యూ ప్రాబ్లం వల్ల మేము కొద్దిగా ఇక్కడ లేట్ అయిపోయింది. ఈ సైట్ వచ్చేసి మనకి గౌతాపూర్ వచ్చేసి ఇది బాలనగర్ దగ్గర గౌతాపూర్.
మొత్తం ఎన్ని ఎకరాల సైట్ అండి ఇది?
ఈ సైట్ వచ్చేసి మొత్తం five acres Suresh.
ఐదు ఎకరాల site.
Twenty five hundred poles వేసాము. మొత్తం టెన్ థౌసండ్ ప్లాంట్స్ మొత్తం వచ్చేసి టెన్ థౌసండ్ ప్లాంట్స్ వచ్చేసి వచ్చింది దీనికి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొత్తం మనయేనండి మొక్కలు ఇవన్నీ?
అవి కూడా వచ్చేసి మొత్తం ఈ వెరైటీ వచ్చేసి జైనా వెరైటీ మన ఫామ్ నుంచి మనం తీసుకురావడం జరిగింది.
ఐదు ఎకరాలు ఒకే వెరైటీ పెట్టారా?
అది ఫైవ్ ఫైవ్ ఎకర్స్ ఒకటే వెరైటీ జైనా వెరైటీ
అంటే ఇంక ఇందులో చాలా రకాలు ఉన్నాయి కదండి ఇంకా.
ఉన్నవి. ఒకసారి అంటే ఈ సైటు అంటే ఓనర్ పేరు వచ్చేసి విజయ్ గారు.
మన ఫామ్కి వచ్చేసి విజిట్ చేశారు. మంచిగా బాగుంది, ఫామ్ బాగుందని చెప్పేసి మంచి సాటిస్ఫై అయ్యారు. అదే వెరైటీ మనకు కూడా కావాలన్నారు. ఆ వెరైటీనే మనం దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది అనమాట.
అంటే ల్యాండ్ యొక్క ఓనర్ గారు మీ ఫీల్డ్కి వచ్చి చూశారు,
మా ఫామ్కి వచ్చి చూసుకున్నారు. సార్ చూసిన తర్వాత బాగా సాటిస్ఫై అయ్యారు.
ఆ ఉన్న మీ దగ్గర ఉన్న వెరైటీస్లో ఆయనకి ఇది నచ్చింది.
అవునవును, జైనా, దీన్ని జైనా అంటారు, జైన్ అంటున్నారు, వియత్నాం జైనా అంటారు.
జైన్ వెరైటీ, జైనా జైనా అంటున్నారు.
అసలు వాస్తవంగా ఏంటంటే వియత్నాం జైనా వెరైటీ ఇది.
ఓకే అండి.
మనం మన దగ్గర ఉంది. మన దగ్గర దాదాపు సిక్స్
అంటే మన ఈ తెలంగాణ లేదా మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని వాతావరణాలకు తట్టుకుంటుందా?
ఎస్ ఎస్ ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు లాస్ట్ టైం మనకు వీడియో చేసాము. మనకి ఎక్కడ మహేశ్వరం దగ్గర జైనా వెరైటీ, అది అది కూడా జైనా వెరైటీ.
అవునండి, అవును.
అది బాగా ఈల్డింగ్ కూడా బాగుంది. అది శ్రీధర్ బాబు గారు కస్టమర్ నేమ్ వచ్చేసి అండ్ ఫుల్ సాటిస్ఫై ఉన్నారు. అదే వెరైటీ ఇప్పుడు ఇక్కడ మనము ఫైవ్ ఎకర్స్లో మొత్తం కూడా జైనా వెరైటీని మనము సెలెక్ట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది.
సార్ వెంకట్ గారు, ఇప్పుడు ఎవరికైనా ఫార్మర్ మన డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీకు ల్యాండ్ అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ల్యాండ్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉంటుంది?
అవును,
అంటే రైతు స్థాయి నుంచి తోటగాల ఓనర్ దగ్గర నుంచి మీకు ఎటువంటిది రిక్వైర్మెంట్ ఉంటుంది?
ఎస్,
ఇచ్చిన తర్వాత మీరు ఏ ఏ పనులు కంప్లీట్ చేస్తారు?
మాకు ఫార్మర్ నుంచి మేము మాకు ఏం రిక్వైర్మెంట్స్ ఉంటాయంటే ల్యాండ్ ఒకటి రెడీ చేసి ఇవ్వాలి, ప్లస్ పోతే వాటర్ ఒకటి, పవర్ ఒకటి ఇస్తే మేము వాళ్ళకి సంబంధించిన మొత్తం కూడా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ తయారు చేస్తాము, సైట్లోనే తయారు చేసేస్తాం మొత్తం కూడా. ఈ పోల్స్ రింగ్స్ కూడా, ఈ పోల్స్ ఈ పోల్ వచ్చేసి ఇది స్క్వేర్ పోల్, స్క్వేర్ అనమాట.
అండి ఇవా? ఓకే అండి,
Two and half feet two and half feet చూసినా sir two and half feet ఉంటుంది. ప్లస్ రింగ్ వచ్చేసి two and half feet square, pole వచ్చేసి సెవెన్ ఫీట్ హైట్. దీని సైజ్ వచ్చేసి ఫోర్ బై ఫైవ్ సైజ్ అనమాట. By shape four by five size.
okay. ఇదండి.
ఈ ఈ
అంటే ఇది వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఇలా వెడల్పు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉంటుంది.
ఫైవ్ ఇంచెస్.
ఓకే అండి.
ఇది వచ్చేసి two by three size plus two and half inches, two and half feet square అనమాట. ఇది ఎటు చేసినా టూ అండ్ హాఫ్ స్క్వేర్.
ఎటు చూసినా రెండున్నర ఫీట్లు ఉంటుంది. ఓకే అండి.
మీకు ఈ స్క్వేర్ ఉండటం వల్ల మీకు ఏమవుతుందంటే ఏరియా ఎక్కువ ఉంటుంది. మీకు దీని మీద నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ మీకు స్ప్రెడ్ అయిపోయి మీకు ఈల్డింగ్ ఎక్కువ పెరుగుతుంది అనమాట.
అంటే సర్కిల్ కన్నా స్క్వేర్ మంచిది అంటారా?
సర్కిల్, అవును, సర్కిల్ అంటే సర్కిల్ ఏరియా తక్కువ వస్తుంది, స్క్వేర్ ఏమో ఏరియా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే అండి, ఓకే. ఈ ప్లేస్ అనేది మనకి ఎక్కువ ఉండడం వల్ల బ్రాంచ్లు ఎక్కువ మనం డెవలప్ చేసుకోవచ్చు.
ప్లేస్ ఎక్కువ వస్తుంది, బ్రాంచెస్ ఎక్కువ, దీని మీద ఎక్కువ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఎక్కువ స్ప్రెడ్ అయిపోతాయి, ఎక్కువ వస్తాయి అనమాట. దానివల్ల నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఎక్కువ స్ప్రెడ్ అవడం వల్ల ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది అట్లా.
ఓకే అండి.
దానివల్ల అందుకని మేము ఇది ప్రిఫర్ చేసాము. మీకు స్క్వేర్ కావాలి, సర్కిల్ కావాలి, ఫార్మర్కి సర్కిల్ కావాలన్నా కూడా సర్కిల్ ఇస్తాం. మా దగ్గర సర్కిల్ ఉంటుంది, స్క్వేర్ ఉంటుంది, రెండు ఉంటాయి.
డిజైన్ అనేది రెండు ఉంటాయి మీ దగ్గర. ఆ రైతుకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ ఆయనకి ఎంతకంత అవగాహన ఉండి నాకు సర్కిల్లో కావాలనుకుంటే సర్కిల్ కూడా చేసిస్తారు.
వాళ్ళకి చూసుకోవడానికి మాకు ఎట్లా చూసినా అన్ని సర్కిలే కావాలనుకున్నప్పుడు సర్కిల్ ఇచ్చేస్తాము.
ఇప్పుడు మళ్ళీ మనకి ట్రెల్లెస్ సిస్టమ్ కూడా వచ్చింది,
ఎస్, ట్రెల్లీ సిస్టంలో కూడా ట్రెల్లీ సిస్టమ్ ఇస్తాం మేము, అది కూడా చేస్తాము.
అది కూడా వేసిస్తారు మీరు. మరి ఇప్పుడు ఈ స్తంభాలన్నీ మీరు ఎక్కడ తయారు చేశారండి తోటలో, లేదా ఎక్కడి నుంచి చేసి ఇక్కడ తీసుకొచ్చారా?
లేదు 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 సార్, లేదు లేదు సురేష్, ఇక్కడ మనకి ఇక్కడ సైట్ ఓనర్ పేరు విజయ్ గారు, మనకు అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిండు. మాకు అకామిడేషన్ రూమ్ ఇచ్చేశారు, సైట్కి పవర్ ఇచ్చేసారు, వాటర్ ఇచ్చేసారు, మాకు అన్నీ చేసి ఇచ్చారు, మాకు ల్యాండ్ రెడీ చేసి ఇచ్చేసారు. మా పిల్లలు వచ్చేసి ఈ పోల్స్ రింగ్స్ మొత్తం కూడా మనకి యూపీ నుంచి వస్తారు. పిల్లలు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ పిల్లలు వచ్చేసి ఇక్కడే ఉండేసి మొత్తం కూడా ఇక్కడే సెటప్ చేసేసుకుంటారు. మాకు మొత్తం కూడా మేము అన్ని వాళ్ళకి ఇచ్చేస్తాము. వైబ్రేటర్ మిషన్ కానీ, డైస్ కానీ, పోతే వైబ్రేటర్ మిషన్, డైస్, పోతే మిల్లరు, మిక్సర్ మిక్సింగ్ తయారు చేసే మిల్లర్ ఉంటుంది కదా, ఆ మిల్లరు, ఇవన్నీ కూడా మనము వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మొత్తం కూడా తయారు తయారు చేసేసుకొని మనకి పర్ డే వచ్చేసి హండ్రెడ్ పోల్స్ అట్లా తయారు చేసేస్తారు.
ఓకే అండి, అదే అండి. ఒక్క రోజులో హండ్రెడ్ పోల్స్ రెడీ అయిపోతాయి.
Hundred to one fifty poles మనకి తయారు చేసేస్తారు పర్ డే వచ్చేసి.
ఓకే అండి.
మనకి వచ్చేసి ఇది మొత్తం కూడా టూ అండ్ హాఫ్ మంత్స్లో మనకి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పోల్స్ మనము ఆల్రెడీ అంటే దాదాపు త్రీ థౌసండ్ పోల్స్ మనం తయారు చేసాము. ఒక ఫైవ్ హండ్రెడ్ పోల్స్ వేరే బయట ఇది చూసి తయారు చేసిన తర్వాత మనకి మాకు ఇంకా కావాలి అని వేరే వాళ్ళు అడిగితే వాళ్ళకి ఒక సిక్స్ హండ్రెడ్ పోల్స్ మనం బయటకు పంపించాము.
అంటే మీది ఇప్పుడు ఐదు ఎకరాల ల్యాండ్ అంటున్నారు కదా, అంటే ఇది మనకి ఒక మూడు నెలల్లో ఎవరన్నా మనకు ల్యాండ్ ఇస్తే సిచ్యువేషన్ బట్టి టైంలో ఒక మూడు నెలల్లో ఒక పది రోజులు అటు ఇటులో ఫీల్డ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి వాళ్ళకి మీరు హ్యాండ్ ఓవర్ అయితే చేసేస్తారు.
ఇది ఫైవ్ ఎకర్స్ ల్యాండ్. ఒక టూ మంత్స్లో అయితే మేము forty five days to two two మంత్స్లో కంప్లీట్ చేస్తాం మనం.
ఇప్పుడు ఇప్పుడు సార్ మనకి మనం ఎందుకంటే డ్రాగన్ తోట పెట్టుకునే రైతులకి పెద్దగా అవగాహన ఉండదు కదా, మీరు పెట్టిన తర్వాత ఏమైనా మెయింటెనెన్స్ గైడెన్స్ ఏమైనా ఇస్తారా?
అవును. ఇప్పుడు అయితే సురేష్ దీంట్లో ఏముందంటే మనకి డ్రిప్ ఇరిగేషను, పోల్స్ ఇన్స్టాలేషను, మొక్కలు పెట్టడము, కంప్లీట్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏం చేస్తామంటే ఎలా వర్క్ చేయాలనేది మొత్తం కూడా వాళ్ళకి ఒక రిపోర్ట్ ఇస్తాను నేను. ఒక పేపర్ మీద రాసి ఇచ్చేసి ఫస్ట్ ఎలా చేసుకోవాలి, మెయింటెనెన్స్ ఎలా చేయాలి అనేది మొత్తం కూడా మేము ఒక గైడ్ ఒక ఒక చిన్న రిపోర్ట్ లాగా మేము ఇస్తాము. అదని ఇచ్చిన తర్వాత మేమేం చేస్తామంటే ప్రతి మంత్ ఒకసారి విజిట్ చేస్తాము.
ఓకే.
ప్రతి మంత్ ఒకసారి విజిట్ చేస్తాము. ఈలోగా మాకు ఫోన్ ద్వారా మేము మాకు ఫోన్ చేసేసి ఎట్లా ఏదైనా డౌట్ ఉండి మమ్మల్ని అడిగితే నేను ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా ఏమైనా చెప్తున్నా వీడియో వీడియో కాల్ చేసి అనేసి నేను మనం ఇవ్వగలుగుతాము సర్వీస్ అనేది. అది కాకుండా మేము ప్రతి every month compulsory site visit చేస్తాను నేను. విజిట్ చేసేసిన తర్వాత వాళ్ళకి ఎలా డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇంకా ఏం చేయాలి, ఏం చేస్తే డెవలప్ చేయాలి, డెవలప్ బాగా అవుతుంది అనేది మొత్తం కూడా మేము గైడ్ చేస్తుంటాం. అట్లా వన్ ఇయర్ వరకు మనం ఫ్రీ సర్వీస్ ఇస్తాము.
అంటే ఈ మొక్కలకైనా వారంటీ గ్యారంటీ లాంటివి ఏమైనా ఉంటాయండి?
అవును సురేష్, ఇప్పుడు మేము కం ఈ వర్క్ అంతా మేమే కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి వర్క్ అంతా కూడా మేమే చేసి పోల్స్ కాడ నుంచి అన్నీ కూడా డ్రిప్ ఇరిగేషన్ కాడ నుంచి లేబర్ కాడ నుంచి మొత్తం చేస్తున్నాం కాబట్టి ప్లాంట్స్ కూడా మేమే ఇస్తున్నాం కాబట్టి ఇక ఫార్మర్ మమ్మల్ని మాకు అంతా వర్క్ ఇచ్చిన తర్వాత మేము ఏం చేస్తున్నామంటే ప్లాంట్స్ ఒకవేళ చనిపోయినా ఏదన్నా మ్యాక్సిమం పోవు, ఒకవేళ పోయినా సరే మేము ఒక సిక్స్ మంత్ వరకు మనము ప్లాంట్స్ అనేది మనము రీప్లేస్ చేస్తాము.
మన మొక్కలు ఏవి ఇస్తారు మన మొక్కలు?
నా మొక్కలు వచ్చేసి మీకు ఇట్లా చూపిస్తా సురేష్. ఈ ఫార్మర్ కావాల్సిన వెరైటీ ఏ వెరైటీ అయితే కావాలో మా దగ్గర దాదాపు సిక్స్ సెవెన్ వెరైటీస్ ఉన్నాయి.
డ్రాగన్ ఫ్రూట్లోనే ఆరేడు రకాలు ఉన్నాయి.
డ్రాగన్ ఫ్రూట్లో సిక్స్ సెవెన్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అండి.
డైరెక్ట్గా ఈ ఫార్మర్ వచ్చేసి మా మా ఫామ్ విజిట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చి విజిట్ చేసేసుకొని ఆ ఫ్రూట్స్ కానీ ఫామ్ ఎలా తోట ఎంత ఎంత అది హెల్దీగా ఉందో చూసుకొని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ మనం ఇస్తామన్నమాట. ఇప్పుడు ఈ సైట్ ఓనర్ పేరు విజయ్ విజయ్ గారు వచ్చేసి, విజయ్ గారు హైదరాబాద్లో ఉంటారు, గచ్చిబౌలిలో ఉంటారు. మన ఫామ్ వచ్చేసి విజిట్ చేశారు, నందిగాం దగ్గర నందిగాం వచ్చేసి ఫామ్ విజిట్ చేశారు.
ఓకే.
బాగా సాటిస్ఫై అయ్యారు ఫామ్. మా ఫామ్ చూసేసిన తర్వాత నాకు నాకు కూడా సేమ్ ఇదే వెరైటీ కావాలి వెంకట అంటే మనం కూడా సేమ్ మొత్తం కూడా ten thousand plants twenty five hundred పోల్స్కి ten thousand plants మొత్తం సేమ్ జైన వెరైటీ జైన వెరైటీని మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకి.
జైన్ అంటే మన ఇక్కడ అన్ని వాతావరణాలకి సూటబుల్ రకం.
ఎగ్జాక్ట్లీ మనకి ఆల్రెడీ మహేశ్వరంలో మంచి ఈల్డింగ్ వస్తుంది. ఇది బాగా ఫుల్ సక్సెస్ అయింది మహేశ్వరంలో. శ్రీధర్బాబు గారు కూడా మా ఫుల్ సాటిస్ఫై ఉన్నారు. ఆ సార్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు అదే వెరైటీ ఇక్కడ చేసుకున్నారు. ఇప్పుడు మనకి పోలూరింగ్ అయిపోయింది దీని గురించి. మనకి నెక్స్ట్ వచ్చేసి మాకు మా వర్క్ ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్.
ఓకే అండి.
ఈ డ్రిప్ ఇరిగేషన్ ఏ వాళ్ళకి ఏ అయితే దాదాపుగా మంచి కంపెనీలు అయితే రెండు మూడు వెరైటీలు రెండు మూడు ఉన్నాయి సురేష్. ఒకటి వచ్చేసి నెటాఫిమ్ ఉంది, రెండు వచ్చేసి జైనా ఉంది, ఫినోలెక్స్ ఉంది, ఇంకొక రెండు మూడు వెరైటీలు ఏవో ఉన్నాయి, రకాలు ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి నెటాఫిమ్ ఒకటి, జై జైన్ జైన్ వచ్చేసి ఫినోలెక్స్, మూడు మంచి కంపెనీలు. ఈ మూడు కంపెనీలో ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ మేము ఇస్తాము.
ఓకే అండి. అంటే మీరు డ్రిప్ పైప్ కూడా క్వాలిటీ అన్ని టోటల్ వర్క్ అంతా క్వాలిటీ వర్కే చేస్తారు.
టోటల్ వర్క్ అంతా క్వాలిటీకి మనం చేసిస్తాము వాళ్ళకి. ఇప్పుడు ఇది వచ్చేసి నెటాఫిమ్ మనకి
మీకు ఇలా ఇక్కడ రెండు వచ్చి ఒకటి ఇలా సెపరేట్ పెట్టారు దేనికండి ఇది?
అది మైక్రోట్యూబ్ సురేష్.
ఇది
మనకి చుట్టూ అంటే దానికి అవతల కవర్ చేసుకోవడానికి, చుట్టూ రౌండ్ కవర్ చేసుకోవడానికి మైక్రోట్యూబ్ మనము ఇచ్చారన్నమాట. ఇక్కడ రెండు డ్రిప్పర్లు ఇచ్చేసాము.
ఓకే అండి. ఓకే,
అటు వచ్చేసి ఇంకొక వేరే మైక్రోట్యూబ్ ఇచ్చేసి అటు వాటర్ రావడానికి ఇచ్చేసారు అనమాట.
అంటే మనం పోలుకి నాలుగు మొక్కలు పెడతాం కాబట్టి మొత్తం నాలుగేంపులు వాటర్ రావడానికి.
మొత్తం కవర్ అయిపోతుంది, మొత్తం కవర్ అయిపోతుంది, వాటర్ అనేది ఫుల్ కవర్ అయిపోతుంది.
ఈ పైన ఏంటండి ఇది ఎరువా?
అది వర్మీ కంపోస్ట్ సురేష్.
ఓకే అండి.
వర్మీ అది ఎరువు ప్లస్ వర్మీ కంపోస్ట్ రెండు మిక్స్ అయి ఉంటుంది దాంట్లో.
అంటే మొక్కను మొక్క పెట్టేటప్పుడే దీంట్లో ఇవ్వాల్సిన పోషకాలన్నీ ఇచ్చేస్తారు ఎరువులు అవి.
దాన్ని పోషకాలు అన్ని మొత్తం కూడా ఆ ఎరువు వర్మీ కంపోస్ట్ కూడా మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే అండి.
టోటల్ ఈ కాస్ట్లోనే మేము ఇచ్చేస్తాం అనమాట.
మొత్తం కూడా ఈ వర్క్లోనే.
ఈ వర్క్లోనే చేస్తాం మేము. మీకు ఇప్పుడు పోలు రింగ్ అయిపోయింది, ప్లస్ పోతే డ్రిప్ ఇరిగేషన్ అయిపోయింది, మొక్కలు అయిపోయినవి. దాంతో టోటల్ ఇన్స్టాలేషన్ ఇన్స్టాలేషన్ మొత్తం కూడా మేము మా వాళ్ళే చేసేస్తారు టోటల్ అంతా కూడా. ఈ ప్రతి కూడా ఇది ఆగర్ ఎర్తాగర్ మిషన్ పెట్టేసి గుంటలు తీసేసి చేసి మొత్తం కూడా ఈ బోదె పోసేస్తారు. బోదెలోనే మనకు ఎరువు కలిపేసేస్తారు. ఆ తర్వాత మొక్కలు పెట్టేస్తారు. మీకు టోటల్ అయిపోతుంది. తర్వాత మనము వాళ్ళకి గైడెన్స్ చేస్తుంటాము, సంవత్సరం సర్వీస్ ఇస్తాం మనము. ప్లస్ పోతే సిక్స్ మంత్ మొక్కలు ఏమైనా పోయినా సరే మనం సరే మనం రీప్లేస్ చేయగలుగుతాము. ఈ
అంటే ఈ మొక్కలకి మీరు ఒక ఆరు నెలల లోపల ఏమైనా ఒక పొరపాటు నేను మొక్క డ్యామేజ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మొక్కలు అయితే రీప్లేస్ చేస్తారు.
ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనం ప్లాంట్స్ రీప్లేస్ చేస్తాము.
అదేవిధంగా వన్ ఇయర్ వరకు ఫార్మర్కి గైడెన్స్ ఫ్రీ గైడెన్స్ సపోర్ట్ అయితే ఉంటుంది.
వన్ ఇయర్ వరకు మనం ఫ్రీ సర్వీస్ ఇస్తాం. ప్రతి ఎవ్రీ మంత్ కూడా మనం సైట్ విజిట్ చేస్తాము.
ఓకే అండి.
చేసేసి వాళ్ళకి ఏమైనా కావాల్సిన డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మనము వాళ్ళకి క్లారిఫై చేస్తాం అనమాట, డౌట్స్ ఏమైనా ఉన్నా సరే.
ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు ఎవరన్నా డ్రాగన్ తోటలు వేయాలనుకుంటే two two thousand twenty five year నుంచి ఎవరైనా వేయాలనుకుంటే వెంకట్ గారి నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఆయన కాంటాక్ట్ అవ్వచ్చు. ఆయన అయితే ఇందులో మొత్తం ఏ దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టయితే చాలా క్లియర్గా అయితే చెప్పారు. ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్ అయితే ఉపయోగిస్తూ ఉన్నారు పోల్స్. ఎందుకంటే మెయిన్ ప్రధానంగా డ్రాగన్ ఫ్రూట్ మొత్తం ఆ వెయిట్ ఇన్ని సంవత్సరాలు మొయ్యాలంటే ఈ పోల్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. పోల్స్ అండ్ రింగ్స్ ఒక బ్యాగ్కి ఈ ఈ పెయిర్ అనమాట. అంటే ఒక పోలు ప్లస్ రింగ్ కలిపి ఒక పెయిర్ అంటాం మనం. ఇలాంటి పెయిర్స్ నాలుగు తప్పితే ఐదు పెయిర్స్ అయితే తయారు చేస్తారంట ఒక బ్యాగ్ సిమెంట్ వాడి. అలా కూడా స్ట్రాంగ్ స్టీల్ వాడుతా ఉన్నారు. మొక్కలు కూడా ఫార్మర్ సెలక్షన్ వీళ్ళ దగ్గర ఆరు వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. దాంట్లో మీరు ఆ ఫీల్డ్ విజిట్ చూసి మీకు ఏ మొక్క నచ్చితే ఆ మొక్క అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ చాయిస్ కూడా ఈయనైతే నెటాఫిమ్ ఇస్తున్నారు. నెటాఫిమ్ కానీ జైన్ కానీ ఫినోలెక్స్ కానీ ఆయన చెప్పిన మూడు కూడా చాలా టాప్ కంపెనీలు అండి. మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా కూడా, ఎందుకంటే మేము కూడా రైతు స్థాయిలో ఉన్నా కాబట్టి మాకు ఐడియా ఉంటుంది. ఇవి కూడా మంచి కంపెనీలే, ఇది కూడా మనకి మంచిది ఇస్తున్నారు. దీంతో పాటుగా ఆరు నెలల మొక్కలు రీప్లేస్మెంట్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా ఈ రైతుకు కొంచెం అవగాహన లేక ఒక మొక్క అటు ఇటు అయినా పొరపాటున అయినా మిస్టేక్ అయినా కూడా ఆరు నెలల లోపల ఈ మొక్కలు అయితే రీప్లేస్ చేస్తారు. వన్ ఇయర్ వరకు ఆ ఫార్మర్కి టెక్నికల్ గైడెన్స్ సపోర్ట్ అయితే ఇస్తారు. ఎవ్రీ మంత్ ఫీల్డ్ విజిట్ కూడా చేస్తామని చెప్పి ఆయన అయితే చెప్పారు. అంటే ఒక కొత్తగా పెట్టిన రైతుకి ఒక సంవత్సరం వరకు అలవాటు సరిగ్గా ఉండదు. ఏ సీజన్లో కల్టివేట్ చేయాలి, ఎప్పుడు కలుపు తీయాలి, ఎప్పుడు మందు కొట్టాలి, ఎప్పుడు వాటర్ ఎంతసేపు ఇవ్వాలి, వాతావరణం ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు మొక్కలకు వచ్చే చిన్న చిన్న డిసీజ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి, వాటికి మనం మెయింటెనెన్స్ ఎలా చేయాలి అనే ఒక గైడెన్స్ అనేది వన్ ఇయర్ వరకు ఈ స్టార్టింగ్ చెప్పిన కాస్ట్తోనే మొత్తం ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పారు. ఇదంతా ఈ వర్క్ అంతా కలిపి ఒక బండిల్ ప్యాకేజ్ కింద ఒక్క పోల్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. నమస్కారం వెంకట గారు, పూర్తి సమాచారం అయితే ఇచ్చారు.
Thank you Suresh. Yeah yeah
ఖచ్చితంగా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు అయితే మీకు కాంటాక్ట్ అయితే చేసుకుంటారు. ఇది ఈ ఈ తోట ఇప్పుడు మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మళ్ళీ ఈ పంట వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే ఫీల్డ్లో మరొక వీడియో విత్ ఓనర్తో కలిపి అయితే తీద్దాం.
తప్పకుండా మేము యా యా కంపల్సరీగా విజయ్ గారితో మనం ఒక వీడియో చేద్దాము. సిక్స్ మంత్ తర్వాత మనం ప్లాన్ చేద్దాం.
Okay Okay అండి.
Okay, thank you Suresh.